ఈ చిన్న వయసులోనే వాళ్ళకి ఏది అవగాహన కల్పిస్తే ఈ చెట్లు అనేది కూడా ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉందని మీరు ఎలాంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు?
మేము అంటే పచ్చని చెట్లే ప్రగతికి మెట్లు, అది అందరికీ తెలుసు. ఎందుకంటే మన జీవితం అంతా చెట్ల మీద ఆధారపడి, చెట్లు లేకపోతే భూమి మీద మనిషి లేడు, మనిషి ఏ జీవి ఉండదు. ఎందుకంటే మనకి ఆహారమే కాదు ఆక్సిజన్ కూడా ఇచ్చేది ఈ పచ్చని చెట్లే. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజుల్లో మనము పచ్చని చెట్లు చాలా వరకు నరికేస్తున్నాం, అసలు వాటి విలువ తెలియడం లేదు. ఆ ఇళ్ళ సైట్ల కోసమో ఇళ్ళ స్థలాల కోసమో నరుక్కుంటూ పోతున్నాం, కానీ వాటి యొక్క విలువ తెలియడం లే. అంటే చెట్టును నరికితే మన జీవితాన్ని మనమే నరుక్కున్నట్టని తెలియడం కోసమే. అది కాక చెట్ల యొక్క ప్రాముఖ్యత ఈ రోజు ఇక్కడ నగరవనంలో జరిగిన మహోద్భుత కార్యక్రమంలో చాలా మంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. వాటిలో భాగంగా నెల్లూరు బీవీ నగర్లో ఉండే K B R English medium high school నుంచి మేము పిల్లల్ని తీసుకుని రావడం జరిగింది. ఈ పిల్లల ద్వారా ఈ పిల్లలకి ఇక్కడ చూపించడం ద్వారా చెట్ల యొక్క ప్రాముఖ్యత, వాటిని ఎందుకు మనం కాపాడాలి, ఫ్యూచర్ భవిష్యత్ తరాలకి మనం ఏమి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ జరిగింది. సో ఈ పిల్ల ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి వచ్చిన చాలా వేల మందిలో కూడా ప్రతి ఒక్కరూ కనీసం మూడు మొక్కలు నాటాలి అనే ఉద్దేశంని మన గౌరవనీయుల మినిస్టర్ శ్రీ నారాయణ గారు వెలిబుచ్చారు. కాబట్టి ఈ రోజు నుంచి మేమందరూ ఖచ్చితంగా ప్రతి బర్త్డే కేకులు కోయడం కాదు, ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలు నాటాలి. అది మన ఆశయంగా ముందుకెళ్ళాలి. సో రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ హరితాంధ్రప్రదేశ్గా మారాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఇక్కడ చాలా మంది కూడా పిల్లలు కూడా చూస్తున్నారు. ఉదయం నుంచి కూడా దాదాపు కాలేజీ విద్యార్థులు పిల్లలందరూ కూడా వచ్చి ఈ వన మహోత్సవంలో కూడా పిల్లలందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన పరిస్థితి కూడా చూస్తాం. అయితే ఇప్పుడే మంత్రి నారాయణ గారు కానీ, అట్లా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కానీ, పలువురు ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి ఇక్కడ చూశారు. ఇక్కడ పిల్లలు కూడా ఏదైతే ఉన్నారో ఇక్కడ కొంతమంది అమ్మాయిలు కూడా ఉన్నారు. అమ్మ కాలేజ్ అమ్మ ఎక్కడ ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి వచ్చారు? ఏంటి ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఏ కాలేజ్ మీరు?
మేము డీకేడబ్ల్యూ కాలేజ్.
ఇంతకు ముందు వచ్చారా? ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, ఫస్ట్ సారి వచ్చారు.
ఇప్పుడే
ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మా ఏంటమ్మా ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్ని చూసాం, చాలా బాగున్నాయి, నచ్చాయి. మీటింగ్ కూడా చాలా బాగుంది.
ఏంటి ఇప్పుడు ఎంత ఇంత ముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఇప్పుడే మరోసారి వస్తున్నాము.
ఏం చెప్తారు మీ ఫ్రెండ్స్కి?
చాలా బాగుంది. వీకెండ్ కి ఇక్కడ రమ్మని చెప్తాను ఖచ్చితంగా.
ఇలాంటి ఇలాంటి నెల్లూరు నగరంలో ఇంకెక్కడ ఉందా?
లేదు, ఇదే ఉంది.
ఇక్కడ.
నా పేరు శృతి, మాది ఒంగోలు. ఇక్కడ చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది. ఆ చాలా వండర్ఫుల్, చాలా బాగుంది,
ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఏం చెప్తారు మీ ఫ్రెండ్స్?
చాలా బాగుందని చెప్తాను, అందరికీ చెప్తాను, చాలా బాగుంది అది.
బాగుంది,
ఇక్కడ ఏంటి బాగు, ఏం బాగుంది ఇక్కడ?
క్లైమేట్ బాగుంది, ప్లాంట్స్ అన్ని.
మేము ఇప్పుడు ఇక్కడికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. కానీ చాలా బాగుంది. ఎవరన్నా ఫ్యామిలీస్ తో వచ్చి ఎంజాయ్ చేయాలంటే బాగుంది.
బాగుంది, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము, మంచిగా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాం. కాలేజ్ లో ఉండి ఉండి బయటికి రాము కదా, ఇక్కడికి వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏం చెప్తారు మీ ఫ్రెండ్స్?
మా ఫ్రెండ్స్ కా? I love my friends.
ఏంటి ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది సార్.
ఏమేమి చూసారు ఇక్కడ?
ఇక్కడ అక్కడ వాటర్ అవి చూసాము, వాటర్ ఫాల్స్, పచ్చని చెట్లు, చాలా బాగుంది సార్.
చాలా వ్యూ చాలా బాగుంది. మళ్ళీ ఇంకోసారి వస్తాం, ఎప్పుడు రాలేదు ఈ ప్లేస్ కి. సో చాలా బ్యూటిఫుల్ గా మొత్తం ట్రీస్, వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. మళ్ళీ మా ఫ్రెండ్స్ తో మేము అందరం వస్తాము. ఇక్కడ ఫొటోస్ తీసుకునే దానికి కూడా చాలా బాగుంది ప్లేస్, శాంతంగా ఉంది, గ్రీనరీ చాలా బాగుంది. అంతే.
మేము డీకేడబ్ల్యూ గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్ నుంచి వచ్చాము.
Good morning to all. Myself Banu. I am currently pursuing third BCom C A in D K W Degree College. Today is our, I am we are celebrating Vanamanam program. Our environment is our home. We need to care of it. Uh, pol- pollutions and wastage of plastic and uh, climate changes is wa- warm, harming the planet. Uh, we are let's make small changes in our daily life. We can use uh, recycling bags and water bottles and turn off the lights and electronic devices we cannot use. And trees and plants are uh, giving re- renewable energy. Mm. Uh, in every every plant has a significance. Please save the trees, water for the future generation. Keep clean the air and protect our oceans, preserve uh, forests. Let's work together for greenery and uh, and planet. Thank you for giving this golden opportunity. Thank you. ఇక్కడ ప్యూర్ గా ఆక్సిజన్ ఉంటుంది మనకు. మనం ఎటు చూసుకున్నా ఒక మంచి క్లైమేట్ మనకు దొరుకుతుంది. మామూలుగా అయితే సిటీస్ లో ఎక్కువ పొల్యూషన్ మధ్య మనం ఎప్పుడు జీవితాన్ని గడుపుతూ ఉంటాము. కానీ ఇక్కడ మనం ఉండడం వల్ల ఒక పీస్ఫుల్నెస్ మనకు ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఇక్కడికి వచ్చి ఫ్యామిలీస్ తో ఎంజాయ్ చేయొచ్చు. లైఫ్ ని మ్, ఒక వీకెండ్స్ లో ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. Thank you.
ఇంత పెద్ద వనం.
వా నగరం ఇదే రోడ్డు కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు వనం పెద్ద పండగ వాతావరణంలో ఈరోజు మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ సార్ గారు, అదేవిధంగా సో సర్వేపల్లి నియోజకవర్గ మన నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరం. మనకి సిటీకి రూరల్కి దగ్గరగా అందుబాటులో ఉండి పెద్ద ఒక మహోత్తమైన కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వనం చెట్లు పిల్లలకి ఎట్లా మనకి మంచి గాలిని, మంచి వెలుతురుని, వాతావరణాన్ని ఎంత సమకూలంగా మారుస్తుందో ప్రతి ఒక్కరూ తెలుసు. అదేవిధంగా ఇంత పెద్ద కార్యక్రమం రెండు వేల పంతొమ్మిదిలోనే నారాయణ సార్ గారు దీన్ని ఎంతో గొప్ప ముందు చూపుగా ముందు చూపుగా ప్రజలకి ఏదైతే అనుకూలంగా వాతావరణానికి దగ్గరలో ఉండే ఈ కార్యక్రమానికి ముందు చూపుతో ప్రారంభించడం జరిగింది. అది ఈ రోజు మనకందరికీ ఆదర్శంగా ఇంతమంది పిల్లలు, స్టూడెంట్, కాలేజ్ స్టూడెంట్ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి సేద తీర్చే విధంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది మూడు వందల నలభై నాలుగు ఎకరాలు. ఇది ఇంకా దీన్ని అద్భుతంగా, ఎంతో అద్భుతంగా నారాయణ సార్ గారు తీర్చిదిద్దుతారు. దీన్ని మనందరూ భరోసాగా, ముందు చూపుగా తెలుగుదేశం పార్టీలో మన పార్టీ సంబంధించి గాని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమం జరగద్దో ఈ రోజు పొంగూరు నారాయణ సార్ గారు మనకి త్వరలోనే దీనికి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తారని కోరుకుంటున్నాము. అదే విధంగా మనకందరికీ ఆదర్శంగా దగ్గరగా ఎక్కడా లేదు, చిన్న చిన్న పార్కులు అయితే ఉంది కానీ మూడు వందల నలభై నాలుగు ఎకరాలు పార్క్ ఇలాంటి ఉందంటే చాలా మాకే తెలియదు. మేము చూసి ఇదంతా ఈ ఈ వాతావరణం, ఈ క్లైమేట్స్ అంతా చూస్తుంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. చాలా సంతోషకరం. ఇది అభివృద్ధికి మొదటి మెట్టుగా మేము భావిస్తున్నాము. ప్రతి దగ్గర ఎక్కడున్నా కానీ గ్రీన్ సిటీగా ఎక్కడైనా మన నారా పొంగూరు నారాయణ సార్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ప్రతి ఎక్కడైనా అభివృద్ధి అంటేనే ఆయన విజయ లక్షణంగా భావించి ప్రతి దగ్గర ఆయన చేయడం చాలా సంతోషకరం. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం.